TDP సభ్యత్వ నమోదులో మొదటి పది స్థానాల్లో ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యేలు, నేతలను ఆ పార్టీ అధినేత చంద్రబాబు అభినందించారు. అనతి కాలంలోనే యాభై రెండు లక్షల సభ్యత్వాలకు చేర్చారంటూ TDP జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ను ప్రత్యేకంగా అభినందించారు. రాజంపేట, కుప్పం, కళ్యాణదుర్గం, పాలకొల్లు, ఆత్మకూరు, మంగళగిరి, కనిగిరి, కోడూరు, వినుకొండ, కావలి నియోజకవర్గాలు టాప్ టెన్లో ఉన్నాయన్నారు. రోజు వేలాదిగా సభ్యత్వాలు నమోదవుతున్నాయని, తెలంగాణలో కూడా సభ్యత్వ నమోదు వేగం పుంజుకుంటోందని తెలిపారు. మొదటిసారి తెచ్చిన శాశ్వత సభ్యత్వ నమోదుకు అనూహ్య స్పందన వస్తోందన్న చంద్రబాబు ఆ డబ్బుతో నిరుపేద కార్యకర్తల కుటుంబాలను ఆదుకుంటామని తెలిపారు. పార్టీ అన్ని స్థాయిల్లోని కార్యకర్తలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సరైన మనిషిని సరైన చోట ఉంచుతామనే మాటకు కట్టుబడి పార్టీ కోసం శ్రమించిన వారిని నామినేటెడ్ పదవుల్లో నియమిస్తున్నామని గుర్తు చేశారు. కొత్తగా పొలిటికల్ గవర్నెన్స్ విధానం తెచ్చామని, పార్టీని ప్రభుత్వంతో అనుసంధానం చేసి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామని స్పష్టం చేశారు. కొద్ది రోజుల్లో జరిగే సాగునీటి సంఘాలు, సహకార ఎన్నికల్లోనూ కూటమి అభ్యర్థులే విజయం సాధించేలా పనిచేయాలని సూచించారు. గత ఐదేళ్లు అధికారాన్ని అడ్డుపెట్టుకుని తప్పులు చేసిన వారికి చట్టపరంగా శిక్ష పడేలా చేస్తామని సీఎం ఉద్ఘాటించారు.